Hi friends, welcome back to Anvesh Chats. చాలా రోజుల తర్వాత అయితే మనం ఫుల్ వీడియో అయితే పెడుతున్నాము. ప్రతిరోజు షార్ట్సే పెడుతున్నాము. నేను ఎక్కడికి పెద్దగా ట్రావెల్ చేయట్లేదు ఈ మధ్య. అందుకే ఫుల్ వీడియోస్ అయితే రావట్లేదు మన ఛానల్లో. సో ఇవాళ వచ్చేసి నేను బ్రహ్మంగారి మఠం నుంచి పెంచలకోనకు అయితే వెళ్తున్నాను అండి. ఇది వచ్చేసి మనకు ఆల్మోస్ట్ 105 to 110 kilometres అయితే ఉంటుంది బ్రహ్మంగారి మఠం నుంచి. సో ఇవాళ వీడియోలో వచ్చేసి బ్రహ్మంగారి మఠం నుంచి పెంచలకోనలకి ఎలా వెళ్ళాలి, పెంచలకోనలో ఏమేం ప్లేసెస్ ఉంటాయి చూడ్డానికి, ఎంత టైం పడుతుంది వెళ్ళాలంటే, ఆ ప్లేసెస్ ఎలా ఉంటాయి అన్నీ ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే వీడియోకి అయితే రీచ్ వస్తుంది. మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి వీడియోకి అయితే లైక్ కొట్టేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంకెందుకు లేట్, పదండి వీడియోలోకి. మన ప్రయాణం వచ్చేసి బ్రహ్మంగారి మఠం నుంచి కాబట్టి బ్రహ్మంగారి మఠం సెంటర్కు రాగానే బద్వేల్ రూట్కి అయితే వెళ్ళిపోవాలి మనము. సో అక్షరాల మనకు బ్రహ్మంగారి మఠం నుంచి 107 కిలోమీటర్లు అయితే ఉంది పెంచలకోన. ఎంత లేదన్నా కానీ 2-2.5 గంటల సమయం అయితే పడుతుంది. ఈ మధ్య రోడ్లు చాలా బాగున్నాయి కాబట్టి అంతకంటే త్వరగా కూడా వెళ్ళిపోవచ్చు. 2 సంవత్సరాల ముందు బద్వేలుకు పోవాలంటేనే భయం వేసేది. ఒక ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా బద్వేలు పోవాలంటే ఖచ్చితంగా బద్వేలు పోయేలోపు డెలివరీ అయిపోతారు. అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా నడుము నొప్పి తెప్పించే రోడ్డు ఇది. కానీ ఇప్పుడు మాత్రం సాఫీగా ఉంది. మొత్తం అంతా కన్స్ట్రక్షన్, కొత్త రోడ్డు పడిపోయింది కాబట్టి బద్వేలుకి ఎంత లేదన్నా 30 to 35 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. బద్వేలుకి రీచ్ అయిన తర్వాత బద్వేల్ 4 రోడ్ సర్కిల్ నుంచి స్ట్రైట్ అయితే వెళ్ళిపోవాలి. అది వచ్చేసి నెల్లూరు రోడ్డు. మనం పెంచలకోనకు వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు నెల్లూరు రోడ్డు అయితే తీసుకోవాలి. అదే రైట్ తీసుకుంటే కనుక కడపకి అయితే వెళ్ళిపోతాము. 2 రోజుల నుంచి తేలికపాటి వర్షాలు పడడం వల్ల చుట్టూ ఎటు చూసినా సరే పచ్చదనం ఉంది. అందులో రోడ్స్ కూడా పెద్ద ట్రాఫిక్ ఏం లేదు ఇవాళ. సో మ్యాక్సిమం ఎంత తొందరగా అయితే అంత తొందరగా వెళ్ళిపోవాలని అయితే ట్రై చేస్తున్నాను. సో మనకి ఇది కొద్దిగా దూరం వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 35 to 40 kilometres వెళ్ళిన తర్వాత చుంచులూరు రోడ్డు అని అయితే వస్తుంది మనకు. చుంచులూరు రోడ్డు దగ్గర నుంచి మనం రైట్ అయితే తీసుకోవాలి. సో ఇదే ఇక్కడ అక్కడ మనకు బోర్డు కూడా ఉంటుంది, పెంచలకోనకు ఎటు సైడ్ వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇటు సైడ్ ఇక్కడ చూస్తున్న రోడ్డు దగ్గర నుంచి మనము రైట్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడ నుంచి ఒకటే రోడ్డు, ఎటు డీవియేషన్స్ ఉండవు, ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓన్లీ స్ట్రైట్ రోడ్ అంతే ఇంక ఇక్కడ నుంచి. ఇంతకుముందు ఈ రోడ్డు కూడా మొత్తం గుంతలు, కల్వర్ట్ల దగ్గర చాలా అంటే చాలా దారుణంగా ఉండేది రోడ్లు. ఇప్పుడు మాత్రం రోడ్డు కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయింది, ఎక్కడ చిన్న గుంత కూడా ఉండదు. సో సాఫీగా వెళ్ళిపోవచ్చు జర్నీ మొత్తము. కొద్ది దూరం ప్రయాణం చేసిన తర్వాత మనకు స్ట్రైట్ డెడ్ ఎండ్ అయితే ఒకటి వచ్చేస్తుంది. మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే కనుక తిరుపతి, నెల్లూరు ఆ రూట్ అయితే వచ్చేస్తుంది. మనం పెంచలకోనకి వెళ్ళాలంటే ఇక్కడ వచ్చేసి రైట్కి అయితే వెళ్ళిపోవాలి. చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యి లెఫ్ట్కి వెళ్ళిపోతుంటారు. ఇక్కడే మనకు ఇటు చూస్తే కనుక బోర్డు అయితే కనిపిస్తూ ఉంటుంది, శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అని. సో ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి అంతే. పెంచలకోనకు చేరుకునేందుకు ప్రయాణ సౌకర్యాలు కనుక మనం చూసుకుంటే కనుక చాలా ప్లేసెస్ నుండి వీటికైతే బస్సులు ఉన్నాయి. మెయిన్గా ఇది వచ్చేసి మనకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో అయితే ఉంటుంది ఈ పెంచలకోన అనేది. ఆల్మోస్ట్ నెల్లూరు ఇక్కడ నుంచి మనకి 80 కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఆర్టీసీ బస్సులు కూడా రెగ్యులర్గా ఉంటాయి పెంచలకోనకు. ఇక ఇక్కడ దర్శించే భక్తుల కోసము ఎన్నో సత్రాలు అయితే ఉన్నాయి. నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుంది. సో భక్తులు వచ్చిన వారు ఆశ్రయం కోసం కానీ, తర్వాత ఫుడ్ కోసం కానీ ఎక్కడ ఆలోచించాల్సిన అవసరమే లేదు. అన్ని సౌకర్యాలు చాలా బాగా అంటే చాలా బాగా ఏర్పాటు చేసినారు ఇక్కడ. చుట్టూ ఎత్తైన కొండకోనలు, జలజలపారే జలపాతాలు, దట్టమైన అడవి, ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి దృశ్యాలతో కొలువైన క్షేత్రం పెంచలకోన. ఈ ప్రాంత పరిసరాలన్నీ అందమైన సర్పాకృతి కలిగిన దట్టమైన చెట్లతో కూడిన కొండలుంటాయి. పెంచలకోన ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నగరం నుంచి 80 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ క్షేత్రం సముద్ర మట్టానికి సుమారుగా 3000 అడుగుల ఎత్తున నల్లమల్ల అడవులు, శేషాచలం అడవులు కలిసిపోయే ప్రాంతంలో వెలసింది. చెంచురాజు కుమార్తె అయినటువంటి చెంచులక్ష్మి సంచరించిన నాటి చెంచులకోనే నేటి పెంచలకోనగా మారింది. దక్షిణాదిన ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా పెంచలకోన పేరుగాంచింది. చుట్టూ దట్టమైన అడవుల మధ్య నెలకొన్న పుణ్యక్షేత్రం ఈ పెంచలకోన. ఆలయ చరిత్రకు వస్తే మహావిష్ణువు కృతయుగాన ప్రహ్లాదుని రక్షించేందుకు హిరణ్యకశిపుని సంహరించిన అనంతరం వెలిగొండ కీకారణ్యంలో గర్జిస్తూ ఆవేశంగా సంచరిస్తున్న సమయంలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో సంచరిస్తుండగా స్వామివారి భీకర రూపాన్ని చూసి చెలికత్తెలు భయంతో పారిపోతారు. చెంచులక్ష్మి మాత్రం స్వామివారిని చూసి భయపడకుండా నిలబడిపోయినట్లు చరిత్ర చెబుతుంది. దీంతో ఆమె ధైర్య సాహసాలు, అందచందాలకు ముగ్ధుడైన స్వామివారు చెంచురాజుకు కప్పం చెల్లించి, అంటే ఎదురు కట్నమిచ్చి ఆమెను వివాహం చేసుకొని ఇక్కడ ఆమెను పెనవేసుకొని స్వయంభుగా వెలిసినట్టు పురాణ కథనం. దీంతోనే స్వామివారిని పెనుశిల లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు. అయితే చెంచులక్ష్మిని స్వామివారు వివాహమాడారని తెలుసుకున్న ఆయన సతి ఆదిలక్ష్మి అమ్మవారు ఆగ్రహించి స్వామికి దూరంలో ఏటి అవతల గట్టుకు వెళ్ళిపోయినట్లు కథనం. దీనితో అమ్మవారికి ఇక్కడే దేవస్థానం నిర్మించారు. దర్శనార్థం వచ్చే భక్తులు ముందుగా శ్రీవారి పుష్కరిణిలో స్నానం చేసి ఆ తర్వాత దర్శనానికి వెళ్ళడం ఆనవాయితీగా అయిపోయింది. ఈ శ్రీవారి పుష్కరం వచ్చేసి స్వామివారి ఆలయంకి ఎదురుగా ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి గుడి వెనుకల భాగంలో అయితే ఉంటుంది. ఈ క్షేత్రం దట్టమైన కీకారంలో ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఆపదలు, క్రిమి కీటకాల నుండి తలెత్తవంటారు. అందువల్లనే ఈ స్వామివారిని కొండి కాసులవాడని పిలుస్తారు. కోనలోని గర్భగుడి సుమారు 700 సంవత్సరాలకు పూర్వం నిర్మించినట్లు తెలుస్తుంది. భారతదేశానికి ఈ పేరు రావడానికి కారణమైన భరతుడు ఈ ప్రాంతంలోనే పెరిగిండని, ఆయన్ని పెంచిన కణ్వ మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు ఆచరించి ఆశ్రమం పక్కనే ఉన్న ఏరును కణ్వలేరుగా అని పిలిచేవారు. ఇది పిలవంగా పిలవంగా కండలేరుగా మారినట్లు చరిత్ర కథనం. ఇక ఆలయ నిర్మాణానికి వస్తే పెంచలకోనకు 6 కిలోమీటర్ల దూరంలో గోనుపల్లికి చెందిన ఒక బోయ గొర్రెల కాపరి గొర్రెలను మేపుకునేందుకు పెంచలకోన అడవిలోకి వెళ్ళగా స్వామి వృద్ధుని రూపంలో బోయ కాపరికి కనిపించి నరసింహస్వామి శిలారూపంలో ఇక్కడ వెలిసి ఉన్నారని గ్రామస్తులకు తెలిపి ఇక్కడ ఆలయం నిర్మించాలని చెప్పిండ్రంట. వెనుతిరిగి చూడకుండా వెళ్ళాలని స్వామి అతన్ని ఆదేశించగా కాపరి సరేనని కొద్ది దూరం పోయి ఆ తర్వాత వెనుదిరిగి చూడడంతో స్వామి శిలగా మారినట్టు ఈ ప్రాంతవాసులు చెబుతూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు స్వామివారికి దేవస్థానం నిర్మించి పూజా కార్యక్రమాలు నిర్మిస్తున్నారు. 1959లో ఇది వచ్చేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయింది. అదే దేవాదాయ శాఖ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. అప్పటి నుండి ఇంకా డెవలప్మెంట్ జరుగుతూనే ఉంది.
ఇక పెంచలకోనలో చూడవలసిన ప్లేసెస్ వచ్చేసి లక్ష్మీనరసింహస్వామి ఆలయము, స్వామివారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయము, ఏటుకు అవతల పక్క ఉన్నటువంటి ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయము, ఎత్తైన కొండల నుంచి జాలువారే ఎన్నో జలపాతాలు. ఇక వీటితో పాటు పెంచలకోనకు ఎంటర్ అవ్వంగానే శ్రీ కరుణామయ ఆశ్రమము, అదే శ్రీ లలితాదేవి మందిరం అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి ట్రస్ట్ ఆధ్వర్యంలో అయితే నడుస్తుంది. చాలా అంటే చాలా విశాలంగా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది లోపల ప్లేస్ మాత్రము. చుట్టుపక్కల పచ్చదనము, వీళ్ళు ఇంకా పెద్ద పెద్ద వృక్షాలు అయితే ఉన్నాయి లోపల మాత్రము. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని మెడిటేషన్ సెంటర్గా కూడా యూజ్ చేస్తారంట. దీని గురించి నాకైతే ఎక్కువ డీటెయిల్స్ ఎక్కడా తెలియలేదు. లోకల్ వాళ్ళని అడిగినా, అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ని అడిగినా వాళ్ళైతే అంతగా నాకు డీటెయిల్స్ అయితే చెప్పలేదు. బహుశా వాళ్ళకి కూడా తెలియదేమో. ఈ అమ్మవారు ఇక్కడ ట్రస్ట్ను ఏర్పాటు చేసిన అమ్మవారు అయితే ఈమె దేశ విదేశాల్లో తిరుగుతా ఆమె యొక్క ఉపదేశాలు, భక్తి కీర్తనలు, ఇంకా భజనలు ఇవన్నీ చేస్తూ ఉంటారంట. అయ్యే ఇప్పుడు మన వాళ్ళు ఇచ్చినట్టు. చాలా అంటే చాలా బాగుంది లోపల మాత్రము. విజిట్ చేయాల్సిందే ఖచ్చితంగా. గుడి లోపలికి ఎంటర్ అవ్వడానికి మాత్రం మనకు 11 రూపాయల టికెట్ అయితే తీసుకుంటారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, లలితాదేవి, సరస్వతీదేవి అమ్మవార్లు ముగ్గురైతే కొలువై ఉంటారు లోపల. ఎంతో ప్రశాంతంగా ఉంది లోపల కూడా. కాకపోతే మనకు వీడియో తీయడానికి అయితే అలో చేయలేదు లోపల. ఇదండి పెంచలకోన పుణ్యక్షేత్రం యొక్క స్థల పురాణము, అక్కడ చుట్టూ చూడవలసిన ప్లేసెస్. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక్క లైక్ అయితే కొట్టేసుకొని మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక please do like, share, comment and subscribe to Anvesh Chats.